Bengaluru to Hyderabad, Hyderabad to Amaravati, Amaravati to Chennai greenfield హైవేలతో పాటు బుల్లెట్ ట్రైన్లు కూడా ఈరోజు మన కేంద్ర ప్రభుత్వాన్ని సూత్రప్రాయంగా ఒప్పింపజేయడం జరిగింది. దీంతో దూరము తగ్గుతుంది. డెడికేటెడ్ గ్రీన్ఫీల్డ్ హైవే, ఎక్స్ప్రెస్ హైవేలు వేయడం ద్వారా బుల్లెట్ ట్రైన్ ద్వారా రవాణా సులభతరం చేస్తున్నాం. భారతదేశంలో సముద్రపు ఒడ్డు లేని రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఒకప్పుడు నిజాం ప్రభుత్వంలో మచిలీపట్నం పోర్టు కూడా మన దగ్గర ఉండేది నిజాం రాజ్యం ఉన్నప్పుడు. ఈరోజు మనం మచిలీపట్నం పోర్టు కూడా ఈరోజు కనెక్టివిటీ డెవలప్ చేస్తున్నాం. తద్వారా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లో సొంత దేశాలే కాకుండా విదేశాల నుంచి కూడా పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా ఈరోజు అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క ఎయిర్పోర్ట్ ఉంది. ఇంకా ఎయిర్పోర్ట్లు రావాల్సిన అవసరం ఉంది, పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు. అందుకే వరంగల్లో ఒక అంతర్జాతీయ స్థాయి ఎయిర్పోర్టు నిర్మిస్తున్నాం, ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ నిర్మించాలనుకుంటున్నాం, భద్రాద్రి కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ నిర్మించాలనుకుంటున్నాం, రామగుండంలో ఇంకొక ఎయిర్పోర్ట్. అంటే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి అదనంగా 4 కొత్తగా ఎయిర్పోర్టులు మనం తెస్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి ఆకర్షించడమే లక్ష్యంగా డిసెంబర్ 8, 9 తేదీల్లో తెలంగాణ ప్రభుత్వం future city లో రైజింగ్ తెలంగాణ పేరిట అంతర్జాతీయ సదస్సు నిర్వహించనుంది. దీనికి సంబంధించి Telangana Rising 2047 విజన్ డాక్యుమెంట్ ను ముఖ్యమంత్రి revanthreddy ఆవిష్కరించారు. గత అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకుని భవిష్యత్ తరాల కోసం రూపొందించిన ఈ పాలసీ డాక్యుమెంట్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ప్రపంచ దిగ్గజాలతో పోటీ పడే స్థాయికి తీసుకెళ్లాలనే దృఢ సంకల్పాన్ని చాటుతోందని ఈ సందర్భంగా revanthreddy తెలిపారు. దీని రూపకల్పనలో నీతి ఆయోగ్, ఐఎస్బి వంటి సంస్థల సహకారం తీసుకోవడం, లక్షలాది మంది భాగస్వామ్యం చేయడం ఈ విజన్ పట్ల ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతను తెలియజేస్తుందని చెప్పారు. ఈ డాక్యుమెంట్ తయారీకి అత్యంత ప్రాధాన్యతనిస్తూ డిసెంబర్ 6వ తేదీ సాయంత్రం నాటికి తుది ప్రతి సిద్ధం కావాలని గడువు నిర్దేశించారు. ఈ సమ్మిట్ ద్వారా ప్రపంచ కంపెనీలను ఆకర్షించి యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడం, తద్వారా రాష్ట్రాన్ని 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి revanthreddy తెలంగాణను 3 విభిన్న ఆర్థిక విభాగాలుగా విభజించి ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి వ్యూహం రచించారు. మొదటిది కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ. ఇది ఔటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతానికి సంబంధించింది. ఈ ప్రాంతాన్ని కాలుష్యరహిత సర్వీస్ సెక్టార్ హబ్ గా మార్చడమే లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుంది. కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలను ఈ ప్రాంతం నుంచి తరలించి మూసీ నది ప్రక్షాళన, మెట్రో విస్తరణ వంటి కార్యక్రమాలపై దృష్టి సారించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కోర్ రీజియన్ ద్వారా హైదరాబాద్ను ప్రపంచ స్థాయి మెట్రోపాలిటన్ నగరంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వ్యూహం పర్యావరణ పరిరక్షణతో పాటు సేవా రంగంలో ఉపాధిని పెంచడానికి దోహదపడుతుంది. రెండవ ఆర్థిక విభాగం పెరి అర్బన్ రీజనల్ ఎకానమీ. ఇది ఔటర్ రింగ్ రోడ్ అవతల నుంచి రీజనల్ రింగ్ రోడ్ పరిధి వరకు విస్తరించి ఉంటుంది. 360 కిలోమీటర్ల పొడవున రాబోయే రీజనల్ రింగ్ రోడ్ల అనుసంధానం ఈ రీజియన్ కు కీలకం కానుంది. ఇక్కడే భారత్ future city సహా అనేక గ్రీన్ ఫీల్డ్ హైవేలు, బుల్లెట్ ట్రైన్ కనెక్టివిటీ వంటి మౌలిక సదుపాయాలు రాబోతున్నాయి. కాలుష్య పరిశ్రమలను ఈ ప్రాంతానికి తరలించడం ద్వారా సమతుల్య పారిశ్రామిక అభివృద్ధికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. కొత్త ఎయిర్పోర్ట్ల ఏర్పాటుతో పాటు మచిలీపట్నం పోర్టుకు కనెక్టివిటీ తీసుకురావడం ద్వారా ఈ ప్రాంతాన్ని పెట్టుబడులకు ప్రధాన ఆకర్షణ కేంద్రంగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. వ్యవసాయం, న్యూట్రిషన్, భద్రత మూడో రీజియన్ గా ప్రభుత్వం విభజించింది. ఈ ప్రాంతం రీజనల్ రింగ్ రోడ్ నుంచి తెలంగాణ సరిహద్దుల వరకు విస్తరించి ఉంటుంది. ఈ ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులు, ఆర్థికాభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలని CM Revanth Reddy నిర్ణయించారు. రైతులను రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో భాగస్వాములను చేస్తూ తెలంగాణ భూములకు అనుకూలమైన విత్తనాల ఉత్పత్తిని ప్రోత్సహించడంపై దృష్టి పెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆహార ధాన్యాల ఉత్పత్తి దేశ అవసరాలకు మించి ఉన్నప్పటికీ న్యూట్రిషన్ ఫుడ్ లోపం ఉందనే విషయాన్ని గుర్తించి ఈ రీజియన్లో కేవలం దిగుబడిపైనే కాకుండా పోషక విలువలున్న ఉత్పత్తుల అభివృద్ధిపై దృష్టి సారించి వ్యవసాయ రంగంలో నూతన ఒరవడి తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ ముఖ చిత్రాన్ని క్యూర్, ప్యూర్, రేర్ అనే మూడు కీలక అంశాల చుట్టూ రూపొందిస్తున్నారు. ఈ మూడింటిని క్రోడీకరించి విజన్ డాక్యుమెంట్ తయారవుతుందని revanthreddy మీడియా సమావేశంలో వెల్లడించారు. గ్లోబల్ సమ్మిట్ సంబంధించి పూర్తి వివరాలను ముఖ్యమంత్రి మీడియాకు వివరించారు. విద్యారంగంలో నాణ్యమైన విద్య, సాంకేతిక విద్య అందుబాటులో లేకపోవడాన్ని గుర్తించి అంతర్జాతీయ విద్యా సంస్థలను రాష్ట్రానికి రప్పించడం ద్వారా తెలంగాణను నాలెడ్జ్ హబ్గా తీర్చిదిద్దాలని యోచిస్తున్నామని తెలిపారు. ఈ చొరవ ద్వారా రాష్ట్ర యువతకు ప్రపంచ స్థాయి నైపుణ్యాలు అందుబాటులోకొచ్చి ప్రపంచ దిగ్గజ కంపెనీలలో ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. విద్యా, పరిశోధన రంగాల్లో పురోగతి ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు దీర్ఘకాలిక బలం చేకూరుతుందని తెలిపారు. Telangana rising 2047 vision document ద్వారా ప్రభుత్వం నిర్దేశించుకున్న ప్రధాన ఆర్థిక లక్ష్యాలు చాలా ప్రతిష్టాత్మకమైనవి. 2034 నాటికి $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా, 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అంతేకాకుండా జాతీయ ఆర్థిక వ్యవస్థలో తెలంగాణ వాటాను 10% పెంచడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ లక్ష్య సాధన కోసం ఆంధ్ర, తమిళనాడు వంటి ఇతర రాష్ట్రాలతో కాకుండా China, Japan, South Korea, Singapore వంటి గ్లోబల్ పవర్ హౌజ్లతో పోటీ పడతామని సీఎం స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎం భట్టి ఆధ్వర్యంలో ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన వార్ రూమ్ ఈ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లలో సమన్వయం కోసం పనిచేస్తుందని తెలిపారు.